బెల్లంపల్లి పట్టణంలో బొగ్గుగని కార్మిక సంఘం కార్యాలయం ముందర డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతున్న సందర్భంలో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, కార్మిక నాయకులకు, మా ప్రజా ప్రతినిధులకు, మాజీ ప్రతినిధులకు అందరికీ కూడా, పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన రాక్షస పాలన. మరి ఎన్ని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అబద్ధాలు ఆడి ఇవాళ గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ మళ్ళీ మోసాలు చేసుకుంటూ మరి ఇవాళ కాలం గడుపుతున్న సందర్భంలో మరి ఆ భగవంతుడు మరి ఆనాడు స్వతంత్రం రావడానికి కష్టపడ్డటువంటి ఆ మహానాయకులందరూ కూడా మరి ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి వచ్చేలాగా మరి పైన ఉన్నటువంటి ఆ నాయకులు వీరికి కనువిప్పు కలిగేలాగా మరి జీవించాలని చెప్పేసి రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో మరి ప్రజాపాలన జరగాలంటే, ప్రజలకు సేవ చేసే అధికారులు రావాలంటే, సేవ చేసే ప్రజాప్రతినిధులు రావాలంటే మరి ముందున్నటువంటి ఈ స్థానిక సంస్థలలో మున్సిపల్ ఎన్నికలలో తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించినట్టయితే మరి ఈ ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది, ప్రజలు మాకు వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పేసి భావించి వారు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అమలుపరిచే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఈ బెల్లంపల్లి పట్టణంలో ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రజలందరినీ కూడా భయాందోళన చేస్తున్నారు. రోడ్డు వెడల్పని, లేకపోతే షాపులు తీసేస్తామని ఈ విధంగా చాలా కార్యక్రమాలు ఇవాళ చేస్తున్నారు. ఇవాళ వ్యాపారులు కావచ్చు, ప్రజలందరూ కూడా భయాందోళన పడుతున్నారు. మరి నిన్నటికి నిన్న ఈ రెండు సంవత్సరాలలో లేనిది మరి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మేము అభివృద్ధి చేస్తాం, కొన్ని లక్షల రూపాయలు వచ్చినాయి అని చెప్పేసి అక్కడక్కడ కొబ్బరికాయలు కొట్టి ఇవాళ ఈ రోడ్ల మీద కూడా కొబ్బరికాయలు కొట్టి పోయే పరిస్థితి కనబడుతున్నది. రెండు సంవత్సరాలలో చేయలేని అభివృద్ధి మరి ఈ రోజు ఒక డ్రామా లాగా ఇవాళ బెల్లంపల్లి ప్రజలను మోసం చేసేలాగా ఆనాడు ఏ విధంగానైతే మోసం చేసి గద్దెనెక్కిరో మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి మళ్ళీ సిద్ధమవుతున్నారు. దయచేసి బెల్లంపల్లి ప్రజలు గమనించాలి. బెల్లంపల్లి ప్రజలు ఇవాళ అన్ని విధాలుగా గమనించి మరి రేపు రాబోయే ఎన్నికలలో వారికి బుద్ధి చెప్పేలాగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నేను ప్రజలందరినీ కోరుతున్నా. ఎందుకంటే ఆనాడు బాగా చెప్పారు. ఆనాడు ఆనాడు ఏమన్నారు స్థానిక శాసనసభ్యులు, ఇవాళ నేను ఇక్కడనే ఉంటా, భార్య పిల్లలతో నేను ఇక్కడ స్థానికంగా ఉంటా అని చెప్పేసి బాండ్ పేపర్ రాసిచ్చింది బెల్లంపల్లి ప్రజలకు. నా సొంత డబ్బులతో నేను మెడికల్ కాలేజ్ కట్టిస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికిండు.
ఈ స్థానిక ఉన్నటువంటి శాసనసభ్యులు. అట్లాగే వంద పడకల ఆసుపత్రి ఇవాళ ఆ రోజు మేము శాంక్షన్ చేపిస్తే ఇవాళ వాటిని పట్టించుకోకపోతే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, డాక్టర్లు కావచ్చు, నర్సులు కావచ్చు, ఎవరు లేక రోగులు ఆ రోజు ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ మనం బెల్లంపల్లిలో ఇరవై ఐదు కోట్లతోని మనము ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ తీసుకొస్తే ఇవాళ దాన్ని పట్టించుకునే పాపాన పోలేదు. ఆనాడేమన్నాడు, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, మా కంపెనీలు ఉన్నాయి, అన్ని రాష్ట్రాలలో కంపెనీలు ఉన్నాయి, బెల్లంపల్లిలో కూడా సొంత డబ్బులతో నేను కంపెనీ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా నేను ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి మాట్లాడిండు. ఆయన సొంత డబ్బులతోని కాదు. ఇవాళ ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు ఇరవై ఏడు కంపెనీలకు ఇక్కడ ఆల్రెడీ మంజూరు కావడం జరిగింది. ఇరవై ఏడు కంపెనీలు మంజూరు అయితే ఆ ఇరవై ఏడు కంపెనీలను ఇవాళ పట్టించుకునే పాపాన పోలేదు కాబట్టే ఇవాళ అవి మళ్ళీ తిరిగి వాపస్ పోయిన సంఘటన ఇవాళ మనకు కనబడుతున్నది. రెండు సంవత్సరాలలో వారు చేసినటువంటి పని శూన్యం. ఇక్కడ అందుబాటులో లేక ఇక్కడి రాజకీయ నాయకులు వాళ్ళ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో ఇవాళ పూర్తి అవినీతిమయం అయిపోయింది. ప్రతి దానికి ఇవాళ లంచాలు తీసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఎక్కడ కూడా ఎక్కడి గొంగలి అక్కడే ఉంది. కాబట్టి దయచేసి ప్రజలు ఆలోచన చేయాలి. ప్రజల పక్షాన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. ఇవాళ ఈ షాపులు కూలగొడితే వాళ్ళందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి వస్తారు. మేమేమంటున్నాం, అభివృద్ధికి మేము ఆటంకం కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ఏరియాలో మరి ఈ షాపులు పలకొట్టినట్టయితే చిన్న చిన్న వ్యాపారులు రోడ్డు మీదకి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మరి వాళ్ళు ఎంత చెప్పినా వింటలేరు కాబట్టి, వ్యాపారులు నిరసన చెప్పినా వాళ్ళు వింటలేరు కాబట్టి మేము మీకు అండగా ఉంటాం. ఈ బెల్లంపల్లి మున్సిపాలిటీ చైర్మన్, కౌన్సిలర్లు మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిచినట్టయితే మేం ప్రజలకు అండగా ఉంటాం. లేనట్టయితే వాళ్ళ చైర్మన్ గెలిచినట్టయితే ఎమ్మెల్యే చెప్పినట్టే వింటాడు, తప్పకుండా ప్రజలకు నష్టం జరుగుతుంది. అందుకే దయచేసి అప్పీల్ చేస్తున్న రెండు చేతులు జోడించి ఈ బెల్లంపల్లి ప్రజానికానికి నేను చేతులు జోడించి మేము నమస్కారం గెలిపియండి. మీరు ముప్పై నాలుగు ముప్పై నాలుగు గెలిపించినట్టయితే మేము ప్రజలకు అండగా ఉంటాం. ఎక్కడ కూడా ఎవరికి నష్టం జరగకుండా మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఇక్కడే స్థానికంగా ఉండి మేము అందరూ కూడా పనిచేస్తాం. ఇవాళ ప్రజలకు అండగా ఉంటామని చెప్పేసి నేను ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇవాళ ప్రజలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాబోయే కాలంలో చిత్తు చిత్తు మీరు కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టండి, వాళ్లకు బుద్ధి వస్తుంది. వాళ్ళు చెప్పిన హామీలు తప్పకుండా వాళ్ళు నెరవేర్చే పరిస్థితి వస్తుంది. విధిలేని పరిస్థితిలో ఆనాడు తెలంగాణ రాష్ట్రం విధిలేని పరిస్థితుల్లో తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చారు. అదేవిధంగా ఇవాళ విధిలేని పరిస్థితుల్లో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రజలకు సేవ చేసే పరిస్థితి ఉంటుంది. ఇక్కడనే వాళ్ళు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నివాసం వండుకుంటూ ప్రజలకు సేవ చేసే పరిస్థితి ఉంటుంది. లేకపోతే వాళ్ళ అనుచరులు ఇవాళ ప్రజలందరినీ ఇవాళ గోస వంచుకుంటున్నారు. ప్రతి దానికి ఇవాళ లంచాలు తీసుకొని ప్రతిదానికి ఇవాళ లంచాలు తీసుకుని ఇక్కడ అవినీతిమయం అవుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా మరి ఆలోచన చేయాలని చెప్పేసి నేను రెండు చేతులు జోడించి మరి రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. జై తెలంగాణ.